Welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి గురించి తెలుసుకుందామండి. వారి భార్య పేరు వచ్చి బసవతారకం గారు. రామకృష్ణ సినీ స్టూడియోస్ అనే సంస్థ స్థాపించి సినిమాలు నిర్మించారు. సుమారు 300 సినిమాల దాకా నటించారు. కృష్ణుడిగా, రాముడిగా అంటే రామారావు గారే గుర్తొస్తారు. ఈయనకి మొత్తం 7 అబ్బాయిలు, 4 అమ్మాయిలు. ఇద్దరు అబ్బాయిలు లేరండి, ఒక అమ్మాయి లేదు వారిలో. పిల్లల్లో నటులైన వాళ్ళు వచ్చి హరికృష్ణను, బాలకృష్ణ ఇద్దరు వచ్చి నటులు, పొలిటీషియన్స్గా కూడా పనిచేశారు. ఇప్పుడు హరికృష్ణ గారు కూడా లేరు. హరికృష్ణ గారి పిల్లల్లో ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకుల్లో ఇద్దరు కొడుకులు నటులు. ఒకళ్ళు వచ్చి కళ్యాణ్ రాము, ఇంకొకళ్ళు వచ్చి జూనియర్ ఎన్టీఆర్. వాళ్ళిద్దరు సినీ ఫీల్డ్లో ఉన్నారు. కళ్యాణ్ రామ్ వచ్చి ప్రొడ్యూసరును నటుడుగా వ్యవహరిస్తున్నారు. కొడుకుల్లో రామకృష్ణ కూడా తను కూడా రామకృష్ణ సినీ స్టూడియోస్ స్థాపించి తను దాని మీద కూడా సినిమాలు తీశారు. కూతుళ్ళల్లో పురంధరేశ్వరి గారు రాజకీయాల్లో ఉన్నారు. హరికృష్ణ గారు కూడా ఇప్పుడు లేరు. బాలకృష్ణ గారు ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారు. ప్రజెంట్ ఏపీ సీఎం వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎవరో కాదు, సినీ నటుడు గారి అల్లుడు గారే. వీరి అబ్బాయి కూడా లోకేష్ కూడా పాలిటిక్స్లో ఉన్నారు. బాలకృష్ణ గారికి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. మోక్షజ్ఞ వచ్చి సినీ ఇండస్ట్రీలోకి ఎంటర్ అవ్వాలనుకుంటున్నారు. ఒక కూతుర్ని నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి కోడలుగా పంపించారు, పెద్ద అమ్మాయిని బాలకృష్ణ గారు. అందరూ బిజినెస్ చేస్తారండి. ఈయన వీరి పిల్లలు కానీ, మనవాళ్ళు కానీ, మనవరాళ్ళు కానీ అందరూ బిజినెస్ ఫీల్డ్లో ఉన్నారు. ఎన్టీ రామారావు గారి పిల్లలంతా సినీ ఫీల్డ్లోకి వచ్చింది ఒక హరికృష్ణ, బాలకృష్ణనే. ఇప్పుడేమో తారకరత్న ఒక మనవడండి, అతను కూడా వచ్చాడు సినీ ఫీల్డ్లోకి, పొలిటీషియన్గా కూడా వచ్చాడు. అతను ఇప్పుడు లేడు, అతను మరణించాడు. ఇప్పుడు ప్రజెంట్ కళ్యాణ్ రాము, జూనియర్ ఎన్టీఆర్ సినీ ఫీల్డ్లో కొనసాగుతున్నారు. మిగతా వాళ్ళంతా వాళ్ళ బిజినెస్లు వాళ్ళ దాంట్లో ఉంటున్నారండి. ముని మనవాళ్ళు, ముని మనవరాళ్ళు కూడా పుట్టారు. నందమూరి తారక రామారావు గారి చాలా పెద్ద వంశవృక్షము. ఆయన నటన గాను ఎన్నో అవార్డులు, రివార్డులు వచ్చాయండి. భారతరత్న కూడా ఇవ్వాలని అందరూ కోరుకుంటున్నారు ఆయనకి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు అందరు పిల్లలందరూ కలుస్తూ ఉంటారు. ఆ ఫొటోస్ అన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి.
జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీ స్థాపించి 9 నెలల్లోనే సీఎం అయిన ఘనత ఎన్టీ రామారావు గారికి దక్కుతుంది. రూపాయికే కిలో బియ్యం కూడా ఆయనే ప్రవేశపెట్టింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.